హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము స్వర్ణకంచి జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్లో ఉన్నటువంటి latest and light weight necklace కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. స్వర్ణ కంచి జ్యువెలర్స్లో లేటెస్ట్ ట్రెండింగ్ అండ్ అలాగే వీళ్ళ దగ్గర ఉండేటువంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఆఫ్ సునేరా నెక్లెస్ కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. డిజైన్స్ అయితే అల్టిమేట్గా ఉన్నాయండి. అండ్ that to Akshaya Tritiya ఆఫర్లో ఎవ్రీ తులం పర్చేస్కి త్రీ థౌజండ్ రూపీస్ లెస్ చేస్తూ ఉన్నారండి. Both twenty two and eighteen carat gold మీద మనకు ఆఫర్ అనేది రన్ అవుతూ ఉందండి. సో లేట్ చేయకుండా డిజైన్స్ అన్ని క్లియర్గా చూసేద్దాము.
Kotha bangaru lokam.
First model అండి, త్రీ లైన్ మోడల్లో వచ్చినటువంటి పర్ల్స్ నెక్ సెట్ చూస్తూ ఉన్నాము. రూబీ స్టోన్స్తో మనకి ఈ విధంగా హ్యాంగింగ్స్ అయితే వచ్చాయండి. చాలా ఎక్స్క్లూజివ్ పీస్ అండి. అండ్ పెట్టుకుంటే కూడా నిండుగా ఉంటుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది. సైడ్ బ్రోచెస్ కూడా ఇచ్చారు. అండ్ ఈ design only eleven point five two eight గ్రామ్స్లోనే available ఉందండి. వెరీ లైట్ వెయిట్. అలాగే three thousand four hundred and fifty eight rupees Akshaya Tritiya ఆఫర్లో పర్చేస్ చేసుకుంటే లెస్ అవుతుందండి. Because మనకు స్వర్ణ కంచి జ్యువెలర్స్లో ఎవ్రీ తులం పర్చేస్ మీద త్రీ థౌజండ్ రూపీస్ లెస్ చేస్తూ ఉన్నారండి. ఈ ఆఫర్ ఎయిటీన్ క్యారెట్ గోల్డ్లో పర్చేస్ చేసినా లేదా ట్వంటీ టూ క్యారెట్లో పర్చేస్ చేసినా అబౌట్ టెన్ గ్రామ్స్ కనుక మనకు బిల్ అయింది అంటే కనుక మనకు ఆఫర్ అనేది వచ్చేస్తుందండి. సో కలెక్షన్ అయితే అల్టిమేట్గా ఉన్నాయి. And that too present gold price చూస్తే విపరీతంగా పెరిగిపోయిందండి. ఈ గోల్డ్ ప్రైస్కి ఈ ఆఫర్ the best offer అని చెప్పొచ్చు. మనకు ఎవ్రీ తులం అంటే పది గ్రాముల బంగారం కొంటే మూడు వేల రూపాయలు లెస్ అవుతుందండి. ఇన్ కేస్ ఈ వెడ్డింగ్ సీజన్కి బ్రైడల్ సెట్స్ కోసం చూస్తూ ఉంటే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అవైలబుల్ ఉంటుందండి. లైట్ వెయిట్లోనే గ్రాండ్గా కావాలి అనుకున్న మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. సో ఎవ్రీ హండ్రెడ్ గ్రామ్స్ గోల్డ్కి థర్టీ థౌసండ్ లెస్ అవుతుందండి. సో బెస్ట్ డీల్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్టోర్ విజిట్ చేయండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉంటుంది. కొత్తపేటలోని విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే స్టోర్ మనకు కనిపిస్తూనే ఉంటుందండి. చాలా నియర్ బై ఉంటుంది మెట్రో స్టేషన్కి. అండ్ కలెక్షన్ విషయానికి వస్తే మాత్రం అల్టిమేట్ డిజైన్స్ ఉంటాయండి. లైట్ వెయిట్లోనే మనకు మోడల్స్ అనేది twenty two carat H U I D hallmark తోనే వస్తాయండి. అన్ని కూడా nine one six hallmark jewellery అండి. అలాగే online shopping facility, video call support కూడా ఇస్తూ ఉన్నారండి. ఎన్ఆర్ఐ కస్టమర్స్ అయితే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చు. మీరు వీడియో కాల్ టైం అనేది స్కెడ్యూల్ చేసుకుని ఆ టైంలో మీరు స్టోర్ నుండి ఎలాంటి కలెక్షన్స్ని విజిట్ చేయాలి అనుకున్నా కూడా విజిట్ చేయొచ్చు. అండ్ ఒకవేళ హైదరాబాద్ లొకేషన్లో లేని వాళ్ళైనా సరే డైరెక్ట్గా మీరు వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకుని చెక్ చేసుకుని పర్చేస్ చేసుకోండి. కలెక్షన్ చాలా బాగుంటాయండి. ఈవెన్ మీకు హారం, నెక్లెస్, వడ్డానం ఇలా బ్రైడల్ సెట్ వైజ్ కావాలి అనుకున్న మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి. అలాగే ఇప్పుడున్నటువంటి Akshaya Tritiya offer ఏదైతే ఉందో అబౌట్ టెన్ గ్రామ్స్ పర్చేస్ చేసినట్లయితే మనకు త్రీ థౌసండ్ రూపీస్ అనేది లెస్ అవుతుందండి. బిలో టెన్ గ్రామ్స్ పర్చేస్ చేస్తే ఆఫర్ అనేది వర్తించదు. Please note this point. And అలాగే మనకు ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ మీద అలాగే ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ మీద ఆఫర్ అనేది కంటిన్యూ అవుతుందండి.
అలాగే ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ నెక్ సెట్ వచ్చేప్పటికి మనకు చోకర్ కమ్ నెక్లెస్ లాగా యూజ్ అవుతాయండి. చాలా గ్రాండ్గా ఉంటాయి. కాక్టైల్ పార్టీస్కి కానివ్వండి, లెహెంగాస్ మీద కానివ్వండి, అల్టిమేట్గా ఉంటాయండి. అండ్ ఈ డిజైన్స్లో మనకు ఎక్స్క్లూజివ్గా రూబీ బీడ్స్లో కావాలి అనుకున్న, ఎమరాల్డ్ బీడ్స్లో కావాలి అనుకున్న కలెక్షన్ అవైలబుల్ ఉందండి. And that too twenty eight point nine zero two grams ఉంటుంది. అలాగే ఎంత లెస్ అవుతుంది అంటే మనం స్క్రీన్ మీద చూస్తున్న నెక్లెసెస్కి ఏ నెక్లెస్కి ఎంతవరకు ఆఫర్ అనేది వర్తిస్తుంది అండ్ ఎంతవరకు మనకు లెస్ అవుతుంది అనేటువంటి వివరాలు స్క్రీన్ మీదనే మేము మెన్షన్ అయితే చేస్తూ ఉన్నామండి. సో మీకు పాసిబిలిటీ ఉంటే స్టోర్ విజిట్ చేయొచ్చు. అండ్ ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. అండ్ అలాగే ఈ డిజైన్ చూడండి అండి, రూబీ స్టోన్స్తో వచ్చేసింది. అలాగే సీజెడ్ ఫినిషింగ్ ఇచ్చారు. బిగ్ సైజ్ పర్ల్స్ వచ్చాయండి. పెట్టుకున్న చాలా మంచి లుక్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి ten point three six seven grams ఉందండి. And three thousand one hundred and ten rupees అయితే ఈ అక్షయ తృతీయ ఆఫర్లో లెస్ అవుతుంది. అండ్ ఆఫర్ వచ్చేప్పటికి ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ నుంచి మే ఫస్ట్ వరకు కూడా ఉంటుందండి. సో ఎవరికైనా ఈ టైంలో గోల్డ్ కొనేటువంటి ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా స్టోర్కి ఒకసారి విజిట్ అవ్వండి. ఇవే కాదు చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి. సో ఇవాళ అయితే మనం లైట్ వెయిట్ నెక్లెసెస్ చూస్తూ ఉన్నాం, కానీ మీకు నక్షీలో కావాలి అనుకున్న ఎల్లో గోల్డ్, యాంటిక్, ఇలా మీకు ఏ కైండ్ ఆఫ్ మోడల్లో కావాలి అనుకున్నా కూడా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. ఇలా మనకు బీడ్స్ జ్యువెలరీలో కూడా చాలా రకాల మోడల్స్ ఉంటాయి. శాంపిల్గా మాత్రమే కొంత కలెక్షన్స్ని వీడియోలో ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నామండి. ఈ కలెక్షన్స్లో ఏదైనా డిజైన్ నచ్చినా జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు, లేదా స్క్రీన్ షాట్ తీసుకొని స్టోర్కి విజిట్ అయ్యి కూడా మీరు ఆ కలెక్షన్స్ని డైరెక్ట్గా వేర్ చేసుకొని ట్రయల్ వేసుకొని చెక్ చేసుకున్న తర్వాత కూడా పర్చేస్ అనేది చేసుకోవచ్చండి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్న ఈ నెక్లెస్ చూడండి, సింపుల్ లుక్లో కనిపిస్తున్నప్పటికీ చాలా బ్రైడల్ లుక్ అనేది ఎలివేట్ అవుతుంది వేర్ చేస్తే. టోటల్ మనకు ఫ్లవర్ డిజైన్స్, రూబీ స్టోన్స్ వచ్చాయండి. అండ్ లాకెట్లో వచ్చేప్పటికి గ్రీన్ స్టోన్తో హైలైట్ చేశారు. చాలా బాగుందండి design. Seventeen point two seven grams ఉంది. ఈ నెక్లెస్ని ఈ ఆఫర్లో పర్చేస్ చేస్తే five thousand one hundred and eighty one rupees less అవుతుంది. అలాగే మరొక సింపుల్ అండ్ క్యూట్ జాలీ నెక్లెస్ అండి. సో ఈ నెక్లెస్లో చిన్న ఫ్లవర్ లాకెట్ అనేది వచ్చేసింది, పర్ల్స్ ఇచ్చారండి. సో ఇది బిలో టెన్ గ్రామ్స్ ఉంది కాబట్టి ఆఫర్ వర్తించదు. ఇన్ కేస్ మనం ఆ ఎక్స్ట్రా ఏదైతే మనకు two grams three hundred milligrams వరకు లెస్ ఉందో అంతవరకు ఇంకేదైనా ఆర్నమెంట్ మనం తీసుకున్నట్లయితే టెన్ గ్రామ్స్ వర్త్కి మనకు త్రీ థౌజండ్ లెస్ అవుతుందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ని చూసేద్దాము. సో ఇది కూడా లైట్ వెయిట్లో వచ్చినటువంటి వన్ మోర్ నెక్లెస్ అండి. డబల్ లేయర్ మోడల్లో వచ్చింది. But only seven point two three five గ్రామ్స్లోనే ఈ క్యూట్ నెక్లెస్ అవైలబుల్ ఉందండి. అమ్మమ్మలో నాయనమ్మలో అయితే మీ ఇంట్లో ఉన్నటువంటి చిట్టి తల్లులకి గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. సో ఈ నెక్లెస్ అయితే టూ లైన్ ప్యాటర్న్లో సింపుల్ అండ్ క్యూట్గా వచ్చేసింది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో you షేప్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అనమాట. అండ్ that Very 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 light weight అండి. గ్రీన్ స్టోన్స్తో హైలైట్ అయింది అండ్ పర్ల్ డ్రాప్స్ వచ్చేసాయి. వెయిట్ వచ్చేప్పటికి only six point eight double three గ్రామ్స్లోనే available ఉందండి. ఇలా లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే చాలా రకాల మోడల్సే ఉంటాయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. ఇంతకుముందు మనం రూబీ స్టోన్ కాంబినేషన్లో సేమ్ ప్యాటర్న్లో ఒక నెక్లెస్ని చూసామండి. ఇది గ్రీన్ స్టోన్ ప్యాటర్న్లో వచ్చినటువంటి మోడల్ అనమాట. ఇన్ కేస్ మీకు గ్రీన్ స్టోన్లో ఉండేటువంటి ఆర్నమెంట్స్ ఇష్టం అనుకోండి, మీరు ఇలాంటి ప్యాటర్న్స్ని చూస్ చేసుకోవచ్చు. ఈ design ten point zero eight three గ్రామ్స్లో available ఉంది. Three thousand and twenty four rupees less అవుతుందండి ఈ Akshya Tritiya ఆఫర్లో పర్చేస్ చేస్తే. Offer only April twenty first నుంచి మే ఫస్ట్ వరకు మాత్రమే ఉంటుంది. So do visit Swarnakanchi jewellers. వీళ్లకు దిల్సుఖ్ నగర్లో మరియు పీర్జాదిగూడలో కూడా బ్రాంచెస్ అయితే ఉన్నాయండి. మీకు నియర్ బై ఉన్న స్వర్ణకంచి జ్యువెలర్స్ని విజిట్ చేసి కలెక్షన్స్ని చూడొచ్చు, డైరెక్ట్గా పర్చేస్ కూడా చేసుకోవచ్చు అండి. అండ్ ఇది nine point seven three one గ్రామ్స్లో ఉన్న మరొక నెక్లెస్ అనమాట. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. ఎక్స్క్లూజివ్ డిజైన్, ఫినిషింగ్ వైజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎమరాల్డ్స్, పర్ల్స్, సీజెడ్స్ అలాగే బీడ్స్ కాంబినేషన్లో డిజైన్ చేసిన నెక్లెస్ అనమాట. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే fourteen point five eight seven grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉందండి. ఈ డిజైన్ పర్చేస్ చేసుకున్నట్లయితే four thousand three hundred and seventy six rupees ఈ ఆఫర్ మనకు వర్తిస్తుంది. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. రూబీ స్టోన్స్ అలాగే సీజెడ్స్ కాంబినేషన్లో వచ్చేసిందండి. ఓవెల్ షేప్లో టోటల్ మనకు రూబీ స్టోన్స్ అనేది ఆల్టర్నేటివ్గా డిజైన్ చేశారు. అలాగే పర్ల్స్ అండ్ బీడ్స్ని ఇంక్లూడ్ చేశారండి. Fourteen point double zero five grams of gold weight ఉందండి. Four thousand two hundred and one rupee less అవుతుంది ఇన్ కేస్ ఈ నెక్లెస్ని ఈ ఆఫర్లో పర్చేస్ చేసుకుంటే. నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ కూడా పైన అంతా పర్ల్స్ని స్ట్రింగ్ చేశారు. అలాగే రూబీ స్టోన్స్, ఎమరాల్డ్స్ అలాగే సీజెడ్స్ మల్టీ స్టోన్ కాంబినేషన్లో neck choker cum necklace design అండి. చాలా గ్రాండ్గా ఉంటుంది. గుత్తి పూసల స్టైల్లో మనకు టోటల్ పర్ల్స్ అనేది వచ్చేసాయి. Fourteen point nine six three grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉందండి. అండ్ నెక్స్ట్ ఒక ఎక్స్క్లూజివ్ డిజైన్ షేర్ చేస్తూ ఉన్నాను. మన Instagram పేజ్లో మోస్ట్ ట్రెండెడ్ డిజైన్ అండి. So seven in one necklace అనమాట. ఈ ఒక్క నెక్లెస్ ఉంటే చాలండి, at a time three necklaces లాగా యూస్ చేయొచ్చు. ఇండివిజువల్గా టూ టూ నెక్లెసెస్గా యూస్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎంటైర్ త్రీ నెక్లెసెస్ని కలిపి ఒకేసారి బ్రైడల్ నెక్లెస్ లాగా కూడా వేర్ చేసుకోవచ్చు అండి. ఒక్క నెక్లెస్ని ఏడు విధాలుగా యూస్ చేసుకునేలాగా డిజైన్ చేశారండి. సో ఇది most trending and exclusive design అండి. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఈ త్రీ నెక్లెసెస్లు మనకు డిటాచబుల్ టైప్ ఉంటాయి కాబట్టి ఈ ఫస్ట్ నెక్లెస్ని పిల్లలకైతే మనం ఈజీగా వేర్ చేసుకునేలాగా డిజైన్ చేశారండి. సో ఇది మనకు పిల్లలకు బాగా సెట్ అవుతుంది. అండ్ అలాగే నెక్స్ట్ అండ్ సెకండ్ నెక్లెస్ వచ్చేప్పటికి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతుందండి. కొంచెం బ్రాడ్గానే ఉంటుంది. అలాగే ఈ డిజైన్ కూడా మనము ఎవరమైనా సరే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు యూస్ చేసుకోవచ్చు. అండ్ థర్డ్ డిజైన్ వచ్చేప్పటికి మనకు డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, బ్రైడల్ లుక్ ఉంటుంది. అండ్ కొంచెం కిందికి కూడా వస్తుందండి పెట్టుకుంటే చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. మనం కావాలి అనుకుంటే ఆ మూడు లింక్స్ని ఇలా అటాచ్ చేసుకొని యూస్ చేసుకోవచ్చండి. మనకి ఇలా సింపుల్గా అటాచ్ చేసుకునేలాగా ఒక చిన్న హుక్ అనేది వస్తుందన్నమాట. ఒకవేళ మనం డిటాచ్ చేసుకొని ఇండివిజువల్గా వేర్ చేసుకోవాలి అనుకుంటే థ్రెడ్స్ అయినా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే మూడు మనం సపరేట్గా లింక్స్ కూడా డిజైన్ చేయించుకొని తీసుకోవచ్చు అండి. సో లైట్ వెయిట్లోనే ఇలా మనకు సెవెన్ ఇన్ వన్ నెక్లెసెస్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఈ రెండు నెక్లెసెస్ ఎంత హిట్ అయ్యాయి అంటే అవి సేల్ అయిపోయి మరలా మన కోసం తెప్పించినటువంటి కలెక్షన్స్ని నేను మరలా లాంగ్ వీడియోలో షేర్ చేస్తూ ఉన్నానండి. ఇంతకుముందు మనం Instagram లో షేర్ చేసినప్పుడు మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. సేమ్ అండి, ఈ నెక్లెస్ని కూడా మనము ఫస్ట్ నెక్లెస్ని పిల్లలకి యూస్ చేసుకోవచ్చు. And second necklace, third necklace వచ్చేప్పటికి మనకు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కూడా సెట్ అయ్యేలాగా డిజైన్ చేశారండి. చాలా exclusive piece and that too light వెయిట్లోనే వస్తుందండి. Only twenty six point zero nine five grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. ఈ నెక్లెస్ని కూడా మనం ఎట్ ఏ టైమ్ పెట్టుకోవాలి అనుకున్నా కూడా వేర్ చేసుకునేలాగా మనకు ఈ మోడల్ అయితే అవైలబుల్ ఉంటుంది. గ్రాండ్గా కనిపిస్తారు. అండ్ ఈ డిజైన్ని ఒకవేళ మనం పర్చేస్ చేసుకుంటే ఇప్పుడున్న ఆఫర్ Akshya Tritiya ఆఫర్లో తీసుకుంటే seven thousand eight hundred and twenty eight rupees off అవుతుందండి. కలెక్షన్ చాలా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.